అందరికీ జై శ్రీరామ్. ఈ మధ్యలో ప్రకాష్ రాజు అనే ఒక వ్యక్తి ప్రకాష్ రాజు అనే ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ మీద చేసినటువంటి వ్యాఖ్యలు, అంటే ఒక ఇంటర్వ్యూలో, ఆ ఇంటర్వ్యూ కూడా ఏదో బాహుబలి రేంజ్లో ఇంటర్వ్యూ తీసుకొని ప్రకాష్ రాజును, ఎందుకంటే ప్రకాష్ రాజును తెలుగు ప్రజలారా మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రకాష్ రాజుకు మనం ఎంతో ఇచ్చినాం, వాస్తవమా కాదా? ఎన్నో సినిమాలు, ఇప్పుడు తెలుగు ప్రజల్లో ఎంతోమంది యాక్టర్లు ఉన్నా పక్కకు పెట్టి ఈయనకు నంది అవార్డులు, ఈ అవార్డులు, ఆ అవార్డులు ఇచ్చి ఈయనను ఆకాశానికి ఎత్తుకుంటే, ఈయన మన తెలుగు ప్రజల మీద, తెలుగు ఇండస్ట్రీ మీద, తెలుగు రాజకీయ నాయకుల మీద, మన హిందూ ధర్మం మీద విషం కక్కుతున్నటువంటి ఒక తుచ్చపాము అన్నట్టు, తుచ్చపాము ఈ ప్రకాష్ రాజు. జూ ప్రకాష్ రాజు ఏం మాట్లాడుతూ ఉన్నాడంటే పవన్ కళ్యాణ్ గురించి, ఇక్కడిగో చిల్లర కోసం సినిమాలు, టైంపాస్ కోసం రాజకీయాలు, ప్రజలను బస్టు పట్టిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ అహంకారం నీకు అంత అవసరమా అంటూ మొన్న ఎగ్జాంపుల్గా మన ఆంధ్రాలో ఉన్నటువంటి ఒక ఛానలే పొయ్యి మరీ ఇంటర్వ్యూ తీసుకుంది చాలా గొప్పగా. ఎందుకంటే వాళ్ళు లెవెన్ టీమ్ బ్యాచ్ వాళ్ళు అన్నట్టు. లెవెన్ టీమ్ బ్యాచ్ వాళ్ళు అయినప్పటికీ మనకు పెద్దగా ఫరాక్ పడాల్సింది ఏమీ లేదు. కానీ లెవెన్ టీమ్ బ్యాచ్ అయినప్పటికీ తీసుకున్న ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ మాట్లా పవన్ కళ్యాణ్ మీద ఈ ప్రకాష్ రాజ్ మాట్లాడిన విషయాలు, నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఉండి, ఒక పార్టీకి అధ్యక్షునిగా ఉండి, ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉండి చెప్పులు ఇత్తవా, గా ఏంది చీప్గా గా రగ్గులు ఇత్తవా? దీని మీద ఒక ఆయన పోయి నిజంగానే మీకు పవన్ కళ్యాణ్ ఆదుకున్నాడా, నిజంగానే మీకు పవన్ కళ్యాణ్ సహాయం చేస్తా ఉన్నాడా, నిజంగానే మీ ఊరికి పవన్ కళ్యాణ్ రోడ్లు వేస్తూ ఉన్నాడా, నిజంగానే మీకు చెప్పులు అందినాయా, మీకు దుప్పట్లు అందినాయా, గీ రకంగానా? ఓరే నాయన, మిమ్మల్ని అడుగుతా ఉన్నా నేను అందరినీ ఒక మాట. ఏదైతే మనకు జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం రిషికొండను దోసుకున్నాడు, కౌలు రైతుల ఆత్మహత్యలు పట్టించుకోదు, అలాగే లిక్కర్ స్కామ్ చేసిండు, ఇంకా చూసుకుంటా పోతే చిన్న ఆయనను మట్టి పెట్టిండు, ఇంకా ఒక మన ఒక కా కారు డ్రైవరు వాళ్ళకి కావాల్సినటువంటి మనిషిని డోర్ డెలివరీ చేసిండు, ఇంకా పచ్చి బూతులు. అలాగే ఐదు సంవత్సరాలు ఆయన రాజకీయంలో ఉంటే ఏ రోజు కూడా ఒక్కలకు కూడా చిల్లిగా సహాయం చేయలే. మొన్న ఏదైతే మనకు అమరావతి వరదలకు ఆయన ఇచ్చినటువంటి విరాళం ఎంత నాయన?
అలాగే మనకు ఆపరేషన్ సింధూర్లో జగన్మోహన్ రెడ్డి సైనిక దళానికి ఇచ్చిన విరాళం ఎంత నాయన? లక్ష రూపాయలు. లక్ష రూపాయల భారతీ సిమెంట్ అని, ఇదని అదని లక్షల కోట్లు అంటే అక్రమ ఆస్తుల ఆధారంగా సంవత్సరం అంటే సంవత్సరం నర ఈయన జైలుకు పోయి వచ్చిన మహానుభావుని దగ్గర పైసలు లేవు. కానీ మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అక్షరాల ఏదైతే మనకు కేంద్రానికి సైనిక దళానికి అందించిన విరాళం కోటి రూపాయలు. ఇవన్నీ ఎవరికి వెళ్తాయిరా మీకు అందరికీ? ప్రకాష్ రాజు నేను అడుగుతా ఉన్నా, నువ్వు ఎన్నో సంవత్సరాలుగా తెలుగు ఇండస్ట్రీలో నాకు తెలిసి గంగోత్రి సినిమా నుంచి చూసినా నిన్ను. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపు ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు తెలుగు ఇండస్ట్రీలో నువ్వు ఉంటా ఉన్నావు. తెలుగు ప్రజల మీద నీకు ఎంతో ప్రేమ ఉండాలి. మరి ఎవరికన్నా ఏమైనా సహాయం చేసినావా? ఎవరినైనా ఉద్ధరించినవా? ఎవరికి ఏం సహాయం చేసినావా అనేది ఒక ప్రూఫ్ చూపించి చాలు. నువ్వు చేసిన సహాయం చెప్పుకోలేదు కావచ్చు, కానీ చేసిన వాళ్ళకన్నా తెలుస్తుంది కదా. పలాని ప్రాంతంలో ప్రకాష్ రాజు రోడ్లు వేయించినాడు, పలాని ప్రాంతంలో ప్రకాష్ రాజు ఊరును దత్తత తీసుకున్నాడు, పలాని ప్రాంతంలో ప్రకాష్ రాజు ఒక యాభై పిల్లలకు చదువు చెప్పిస్తున్నాడు, పలాని ప్రాంతంలో నిరుపేదలకు ఇల్లు కట్టించినాడు. ఏదైనా ఉందా ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ? నీ పేరు ఉంటే కనుక చెప్పు, నీ గురించి నేను వేడి చేస్తూ ఉంటా అందరికీ. ఇగో ప్రకాష్ రాజ్ చేసినటువంటి వ్యాఖ్యలకు మరి ఎవరు ప్రజలకు సహాయం చేస్తూ ఉన్నారు, తన సొంత డబ్బును కూడా ఎవరు ఖర్చు పెట్టుకుంటా ఉన్నారు అనేది ప్రజలకు తెలిసి ఉంటే చాలు. అందరికీ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.